తగ్గాలంటే బొందు కావాలండి.
ఏ మందు కావాలరా గోపన్న?
అది నల్లగా ఉంటుందా, పొడుగ్గా ఉంటుందా?
నల్లగా ఉంటది. ఏంట్రదే పొడుగ్గుంటదన్నా?
అదేదో మీకు తెలీదా?
తెలీదు.
దొరకాడికి తెలుసా?
ఆరే డొలకం తెలుసు నీకు?
నీకు తెలీదు, ఆడికి తెలుస్తలే.
అన్నాడు కానీ.
అదే వేసుకో కోకోకోలా, తీసుకో రమ్ము సోడా.
తీసుకో గోలి సోడా,
వేసుకో కోకోకోలా, తీసుకో రమ్ము సోడా.
తీసుకో కోకా-కోలా, తీసుకో రమ్ము సోడా.
అది ఇది ఇది అది అది ఇది ఇది అది కలుపుకుంటుంది.
అది అది
ఒరే ఒరే ఒరే, ఇది ఈ పని కూడా సాగిరి బల్లని కూడా
సాగరే బల్లాను, ఒరే సాగరే బల్లాను కొన్నాడు గోపన్న.
మీ మామగారు ఒకరు బాబా చేపలు చేపలుగా తాబద్దరం బుల్లెలు గుచ్చిపోతాయి.
ఆ చేపలు తోముతుంది మా అమ్మ. ఒరే ముళ్ళు గుచ్చుకుపోతారే.
అంటే వచ్చి బేటలోకి వెళ్ళిపోతావా?
వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చు.
హరి హరి నారాయణ హరి నారాయణ
ఆహా,
కరుణ జవాబేరా కమల జనరారా.
హరి హరి నారాయణుడు ఆది నారాయణు కరుణించ మమ్మేలా కమజనలారా.
ఆహా ఏహే
ఆహా ఏహా
నా మీద పడేస్తాడ్రా.
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు గోపన్న? ఇంటికా? వెళ్ళిపో, అక్కడ కుక్కలు నేను పీకేస్తాను.
వద్దురా బాబా
రేపు పొద్దున్నప్పుడు ఉపయోగం మీ అనేది.
ఇందాక వస్తున్నప్పుడు అలాగే చూసింది పాపం.
ఎంత వస్తు ఈ అన్నారం సెంటర్లో
బాబోయ్. మరి ఏం చేస్తారండి?
ఏం చేస్తారా? ఒరే నువ్వు వెనక ఎదర ఆగేస్తున్నావా?
ఆకెడుతుంటే ఓకెడతావు, నా మీద పడి ఎడుతామేమో అనుకున్నాను.
నేను వెనకాల ఓకేడుతున్నాను రా.
ఇంకా
ఒరే నీ బేడ ఎప్పుడన్నా ఎడుతున్నారు గోపన్న?
ఆయన అడగనే ఉండే మా తాత లేదా అన్నాడండి.
ఏమన్నారు గోపన్న?
ఆడేనండి ఎట్లా రాజు ఆడే సెల్లూరు చేసే బామ్మది, ఆడరా ఎర్రింగేదోడు బామ్మది, ఆడని ఏదో అన్నాడు అనుకున్నారా?
ఆడెవర్రా? ఈడెవర్రా బాబు? ఆడెవర్రా? ఏమన్నారా?
అరే వద్దురో వద్దు వద్దు వద్దురా
వద్దురా వద్దు వద్దు వద్దురా
వద్దురో గొల్లవాడే బతుకురా,
వద్దురా గొల్లవారే బతుకురా, అడగొడతే ఎడపోతే గొల్లవారే బతుకురా.
గొల్లవాడే బతుకురా, ఎందుకొచ్చిన బతుకురా. ఒరే గొల్లవాడు నిద్రపోతే మన ఆహుని మంద అడి కొడితే ఇడిపోతే, అడి కొడితే ఇడిపోతే.
ఏమవుతాయంట్రా? ఇటు కొడితే ఎడిపోతే, ఇటు కొడితే ఎడిపోతే.
స్టాప్
స్టాప్ అంటే ఏంటారు గోపన్న?
స్టాప్ అంటే అన్న అమ్మని మన పాట పాడుతుంటే బాధ కూడా పోతున్నారు కదా.
అమ్మనా పోతున్నాడు రెండో గణేష్కి ఈడు మనకి.
అమ్మని మన రావుడి మంద అటు కొడితే ఇటు కొడితే రాజుగారు వస్తే
ఆవుల మంద ఇటు పోతాయి అటు పోతాయి. నీకే
నిన్ను కొడతారు. ఒరే 1 2 వెంటనే 3
రెండు ఏరా నాలుగు రాదా మరి?
ముగ్గురు లోపలికి వెళ్ళిపోదామని చూస్తున్నా.
వెళ్ళిపోనా? వెళ్ళిపోతాం.
ఏమండి రాజుగారికి కేకేస్తారండి.
కేకరారు గోపన్న.
అరే రాజులు ఓ రాజా రాజు ఓ రాజు గారంటే రాజా ఓ రాజు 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 రాజుగారండు ఏమండు రాజుగారండు?
గట్టి కేకే, గట్టి కేకే.
కుయ్ కుయ్ హుయ్ హుయ్
ఉయ్ ఉయ్ హుయ్. ఏంట్రది ఉయ్ ఉయ్ అన్నా?
హుయ్ హుయ్
ఒరే ఏంట్రా అంటున్నావు గోపన్న?
హుయ్ హుయ్ అంటే రాజుగారికి కేకేస్తారండి.
ఉయ్ ఉయ్ అంటే
అల్చిన అల్చిన
ఒరే ఇదేంట్రా కాంచనలాగా?
ఏంటి ఇది కాల్చిన?
ఆ
కాల్చిన అంటే ఎలా ఉంటుంది అనుకున్నా?
ఎలా ఉంటదిరా? ఒరే వెళ్ళిపోతారా రే.
ఇది కాల్చిన రాజుగారికి కేకేస్తారండి.
మరి అంచనా అంటే
అల్చిన అల్చిన రా రమ్మని రాత్రికి రమ్మని
అంచనా. రే గోపన్న గోపన్న కొట్టిస్తాను రే పొద్దున.
నన్ను కొడితే అలాగ ఉంటుంది.
రే గోపన్న, రాజుగారు రమ్మని రాత్రికి రమ్మన్నారు నన్ను.
కానీ రాజుగారు రాత్రికి వచ్చారనుకో, వస్తే మూతలు ఇప్పేస్తామండి.
వచ్చారనుకో ఏంట్రా?
మూతలు మూతలు ఇందాక నుంచి చూస్తున్నారు, అక్కడెక్కడ బాస్తున్నావు.
ఒరే కొట్టేవాడు రేపు పొద్దున్న సంబరానికి రాను నేను.
రాకపోతే వాళ్ళు వేసుకుంటాం.
పొద్దునే అదే అదే ఈ రోజు రాలేదు కాబట్టి
ఏమండి ఏమండి రాజుగారు, అర్ధరాత్రి అపరాత్రి పక్కలో బస్సు మిల్క్ తాగిన వేళ మిల్క్ అంటే మీకు తెలీదా?
ఎరా గోపన్న? ఒరే మిల్క్ అంటే ఏంట్రా? తెలీదురా.
ఒరే పట్టాడు మిల్క్ అంటే ఏంటి తెలుసా? మిల్క్ అంటే కుడితండి,
ఒరే మిల్క్ అంటే కుడతా నువ్వు ఎలారా? నువ్వు దెబ్బకి పారిపోన్నావు.
మిల్క్ అంటే కుడితండి.
కుడతా మరి పోవాలరయ్యా మిల్క్ అంటేనా?
మరి మరి తెలిసినప్పుడు నన్ను ఎందుకు అడిగావురా?
నీకు తెలుసా తెలియదని అడిగానురా బాబా.
అదే అండి, అర్ధరాత్రి వేళ అపరాత్రి వేళ పక్కలో పశువు పాలు తాగిన వేళ నన్ను కేకేసిన కారణాలు ఏంటండి రాజుగారు?
కారణాలంటావా గోపన్న?
ఆ
అది కదిగో సాలాపుర సెంటర్నా ఆవిడెవరు ఆడమ్మాయి అంట, అదే గొల్లల చెల్లెమ్మంట్రా.
ఆహా ఆ ఆ
ఆ ఓ దోణి తోలుకొచ్చింది.
ఆ
ఆవు రేట్ ఎంతన్నా పర్లేదు కానీ అవునీ దోణి తోలుకురారా గోపన్న.
ఆ ఏమండి మీరు అందరూ వెళ్ళిపోండి వెళ్ళిపోండి, కథ అయిపోయిందండి, వెళ్ళిపోండి. ఏమండి ఓయ్
ఒరే గోపన్న, ఒరే అందరూ కత్త వెళ్ళిపోతే నువ్వేం చేస్తారా?
మీరే కదా అన్నారు, నేను అందరూ కనుక వెళ్ళిపోతే మీరు ఇంట్లోకి వెళ్ళి టీ తాగేసి పడుకుంటారండి.
వెళ్ళిపోతే
ఇప్పుడు కొంచెం టీ ఏం లేదు వాళ్ళకి పాలు ఏమిస్తారు నాకు.
ఏమండి కంటే టీ అండి మాడండి మాకన్నా.
ఏమండి ఏంటి అన్నారండి?
ఏంట్రా?
ఏంటి అంటున్నారండి?
ఒరే గోపన్న, అదిగదిగో సోలాపురి సెంటర్నా ఆవిడెవరో ఆడమ్మ ఏంట్రా?
ఆ, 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 ఆ.
ఆవిడే దూడిని తోలుకొచ్చింది, రేట్ ఎంతైనా పర్లేదు, ఆవిడే దూడిని తోలుకురారా గోపన్న.
ఆ సినిమా మొన్న చూసేయనండి.
ఏ సినిమారా గోపన్న?
ఏ సినిమారా? అవే ఒరే పొట్టాడా, ఏ సినిమా? ఆ సినిమా మొన్న చూసేయనండి.
ఏ సినిమారా?
అమ్మడు మీ మామ కుమ్ముడు.
ఎవరు మామని కుమ్ముతారా?
మీ మామని.
వాళ్ళ మామని కుమ్ము కరెంట్ వచ్చేస్తాడు.
ఏమండి ఏంటి అన్నారండి?
ఆహా. ఒరే గోపన్న, నీకేమన్నా చెవుడా?
ఏంటి సోరా?
ఒరే నువ్వు దెబ్బకి పారిపోతారు గోపన్న. సారీ సారీ. రే గోపన్న, రే.